Hello guys, welcome back to our channel. ఈరోజు అరుణాచల క్షేత్రానికి 2000 బడ్జెట్లోనే 2 డేస్లో ఎలా వెళ్ళి రావచ్చో తెలుసుకోబోతున్నాం. ఇంకా ఈ వీడియో మాత్రం జాబ్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఒక్క లీవ్ కూడా అప్లై చేయకుండా అలా వీక్ ఆఫ్లో అరుణాచలంకి వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. ఇంకా ఈ వీడియోలో అరుణాచలంలో ఎలా దర్శనం చేసుకోవాలి, ఇంకా గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో కంప్లీట్ డీటెయిల్స్ అనేటివి ఈ వీడియోలో ఉంటాయి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అరుణాచలంని తమిళనాడులో తిరువణ్ణామలై అని అంటారు. సో ట్రైన్ టికెట్స్ మనం తిరువణమలైకే బుక్ చేసుకోవాలి. ఎవ్రీ ఫ్రైడే నైట్ 7:30కి కాచిగూడ నుంచి తిరువణమలైకి అయితే మనకి డైరెక్ట్ ట్రైన్స్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయి. ఆ ట్రైన్ని 1 మంత్ ముందే బుక్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే డైరెక్ట్ ట్రైన్స్ అనేటివి చాలా లిమిటెడ్గా ఉన్నాయి. సో మనం ఫస్టే బుక్ చేసుకోవడం మంచిది. సాటర్డే మార్నింగ్ 11 వరకు అయితే మన ట్రైన్ అనేది అరుణాచలంకి రీచ్ అయిపోతుంది. అలా రైల్వే స్టేషన్ బయటికి వస్తే మనకి ఆటో స్టాండ్ కనిపిస్తుంది. ఆటోని మనం రాజగోపురం దగ్గరికి అని చెప్పేసి మాట్లాడుకొని తీసుకొని వెళ్ళాలి. మనకి ఆటో వాళ్ళు కొంచెం మన తెలుగు వాళ్ళని చూస్తే కొంచెం డిమాండ్ ఎక్కువ చేస్తారు. సో మనం 20-30 రూపీస్లోనే మాట్లాడుకొని తీసుకొని వెళ్ళండి. బ్యాక్ సైడ్ కొండ కనిపిస్తుంది కదా, అదే మెయిన్ అగ్నిలింగం అన్నమాట. ఒక్కోసారి ఈ డైరెక్ట్ తిరువణ్ణామలై ట్రైన్స్ అనేటివి చాలా డిలే చేస్తూ ఉంటాయి. కాబట్టి మీకు టైం లేదు, 2 డేస్లో మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలనుకున్నట్టయితే తిరువణ్ణామలై కాకుండా కాట్పాడి జంక్షన్కి ట్రైన్ టికెట్స్ అనేటివి బుక్ చేసుకోండి. అలా కాట్పాడి జంక్షన్లో దిగిన తర్వాత స్టేషన్ బయట మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి బస్ స్టాండ్ అనేది ఉంటుంది. అక్కడ నుంచి డైరెక్ట్ తిరువణ్ణామలై బస్సెస్ అనేటివి ఉంటాయి. బస్ జర్నీ వచ్చేసి 3 to 4 hours ఉంటుంది. సేమ్ మనం లెవెల్ వరకు తిరువణమలైలో రీచ్ అయిపోతాం. తర్వాత అక్కడి నుంచి ఆటో తీసుకుని రాజగోపురంకి వెళ్ళిపోవాలి. అలా రాజగోపురం రీచ్ అయ్యాక రాజగోపురం ఆపోజిట్లోనే మనకి రూమ్స్ అనేటివి అవైలబుల్గా ఉంటుంది. అక్కడ రూమ్స్ అనేటివి 1000 రూపీస్ రేంజ్లో ఉంటాయి. లేదు బడ్జెట్లోనే ప్లాన్ చేసిన వాళ్ళైతే శివమఠం అని చెప్పేసి ఒక సత్రం ఉంది. అక్కడ మనకి 250 పర్ పర్సన్ లాగా తీసుకుంటారు. ఇంకా లాకర్స్ కూడా ఉంటాయి. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత రూమ్స్ ముందలే మనకి హోటల్స్ ఉంటాయి. లంచ్ చేసేసి దర్శనానికి స్టార్ట్ అయిపోండి.
దర్శనం ఇంకా గిరి ప్రదర్శన స్టార్ట్ చేసే ముందు రాజగోపురం పక్కనే ఉన్న రైట్ సైడ్ దారిలో స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్తే మనకైతే విష్ణుదేవుని టెంపుల్ అయితే కనిపిస్తుంది. అక్కడ మనం విష్ణుదేవునికి అయితే మనం పర్మిషన్ అడగాలన్నమాట. మనం ఇక్కడికి వచ్చి దర్శనం ఇంకా గిరి ప్రదర్శన చేస్తున్నాం అని చెప్పేసి పర్మిషన్ అడగాలి.
మనం పర్మిషన్ అడుగుతున్నాం మనం. Like we have come here, give us the support to do a Giri Pradakshina. అది అందుకని we are coming and asking him permission. ఇప్పుడు ఆఫ్టర్నూన్ కదా, దానికని క్లోజ్ ఉందేమో.
చూస్తున్నారు కదా, ఇదే విష్ణుదేవుని టెంపుల్. మనము వచ్చిన దారిలోనే మళ్ళీ రిటర్న్ వెళ్తూ ఉంటే మనకైతే గణేషుని టెంపుల్ కూడా కనిపిస్తుంది.
Means two Ganeshas will be there. We have take like first we are coming and asking him a permission. Sir, we have come here. Please grant us permission to see Shiva.
ఈ బోర్డు వచ్చేసి మన టెంపుల్ టైమింగ్స్ అన్నమాట. ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోవాలన్నమాట. దర్శనానికి వెళ్ళాలంటే రాజగోపురం పక్కనే ఉన్న లెఫ్ట్ సైడ్ దారిలో నుంచి ఒకటే ఎంట్రీ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి మనం ఇప్పటిదాకా గణేషన్ టెంపుల్ దగ్గర మనం పర్మిషన్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచి మనము రైట్ సైడ్ స్ట్రైట్గా వెళ్తే ఇంకొక ఎంట్రీ ఉంటుంది. ఇంకా అరుణాచలేశ్వరుడి దర్శనం చేసుకున్న తర్వాత పార్వతీమాత దర్శనానికి అయితే వెళ్తాం. దారిలో మనకి చిత్రగుప్తుల వారైతే కనిపిస్తారు. ఆయనని మనము అరుణాచలం క్షేత్రానికి వచ్చామా లేదా అని రాసుకునేవారు. ఆయన దర్శనం మనము ఫ్రంట్ సైడ్ నుంచి అస్సలే చేసుకోవద్దు. ఆయనని మనము పక్కనే ఉన్న విండోలో నుంచి అయితే దర్శనం చేసుకోవాలి. ఇక దర్శనం చేసుకుని బయటికి వచ్చాక ప్రసాదాల కౌంటర్ అయితే కనిపిస్తుంది. ఎగ్జిట్ అయ్యే దారిలో లెఫ్ట్ సైడ్లో అయితే మనకి అరుణాచలేశ్వర స్వామి వారి పాదాలు అయితే కనిపిస్తాయి. అక్కడ కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే అరుణాచలేశ్వర స్వామి వారి పాదాలు. పక్కనే మనకి వీరభద్ర స్వామి వారు కూడా కనిపిస్తారు.
ఇక్కడ గణేశుడు కూడా ఉన్నారు. ఇంకా దర్శనం చేసుకొని బయటికి వచ్చేసేయాలి. ఇంకా బయటికి వచ్చేసాక డైరెక్ట్ మీరు గిరి ప్రదర్శన అన్న స్టార్ట్ చేయొచ్చు. లేదు అని అంటే మీరు నైట్ చేద్దామని అనుకున్నట్టయితే ఒకసారి ఆటోలో మొత్తం గిరి ప్రదర్శన కంప్లీట్ చేయండి. ఎందుకంటే టెంపుల్స్ అనేటివి నైట్ టైంలో ఓపెన్ ఉండవు కాబట్టి. ఇక గిరి ప్రదర్శన చేసే దారిలో మనకైతే ఆది అన్నామలై టెంపుల్ అని అనేసి ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. దర్శనం అయితే పక్కా చేసుకోండి. ఇక టైం ఉంటే రమణ మహర్షి ఆశ్రమం కూడా చూడండి, చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది మొత్తం అయితే. ఇంకా నైట్ 7 కల్లా మీరు గిరి ప్రదర్శన స్టార్ట్ చేసేసేయండి. గిరి ప్రదర్శన స్టార్ట్ చేసే ముందల మీకు ఈ రాజగోపురం ముందల కనిపిస్తున్న ఈ అఖండ దీపం కనిపిస్తుంది కదా, ఇక్కడే మనము దీపం ముట్టించి కొబ్బరికాయ కొట్టి దేవునికి మొక్కి స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా గిరి ప్రదర్శన అంటే గిరి చుట్టూ ప్రదర్శన చేయడం. గిరి అంటే కొండ. మనం వీడియో స్టార్టింగ్లోనే చూపించాం కదా, ఒక కొండనే మనకి అగ్నిలింగం అని చెప్పేసి. ఆ అగ్నిలింగం చుట్టూ మనము ప్రదర్శన చేస్తామన్నమాట. ఆ ప్రదర్శన వచ్చేసి మనకి 14 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ 14 కిలోమీటర్స్లో మనకి 8 లింగాలు అయితే ఉంటాయి. ఆ 8 లింగాలు ఉన్నాయని అష్టలింగాలు అని చెప్తారు. ఆ అష్టలింగాలు వచ్చేసి మనకి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఇంకా ఈశాన్యలింగం. ఇక ఆ లింగాలన్నీ దర్శనం చేసుకున్న తర్వాత రాజగోపురం దగ్గరికి వచ్చేస్తే మనకి గిరి ప్రదర్శన అనేది కంప్లీట్ అయిపోతుంది. మేము గిరి ప్రదర్శన చేసే దారిలో మాకైతే మధ్యలో జింకలు కనిపించాయి. అక్కడ అందరైతే ఫుడ్ తినిపిస్తున్నారు వాటికైతే. ఇంకా అష్టలింగాలని దర్శనం చేసుకొని వచ్చే దారిలో మధ్యలో మనకైతే అర్ధనారీశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఆ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ మాత్రం మిస్ అవ్వకండి, చూడండి, చాలా బాగుంటుంది. ఇదే మోక్ష మార్గం. ఇందులో నుంచి బయటికి వస్తే మనకి మోక్షం వస్తుందని చెప్తారు. ఇంకా ఇప్పటివరకు నడిస్తే వచ్చిన కాళ్ళ నొప్పులన్నీ దీనిలో నుంచి వచ్చే వరకు మొత్తం వెళ్ళిపోతాయి. ఇంకా గిరి ప్రదర్శన అనేది మనము దర్శనం ముందన్నా చేసుకోవచ్చు, దర్శనం తర్వాతనన్నా చేసుకోవచ్చు. అది మొత్తం మన మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఎలా చేసినా మనకి పుణ్యం అనేది వస్తుంది.
నైట్ టైం గిరి ప్రదర్శన చేయాలనుకున్న వాళ్ళు అయితే ఫస్టే మీరు దర్శనం చేసుకోండి. ఎందుకంటే నైట్ 9కే మనకి టెంపుల్ అనేది క్లోజ్ అయిపోతుంది. గిరి ప్రదర్శన అయిపోయాక రూమ్కి వచ్చి పడుకోండి. తర్వాత ఎర్లీ మార్నింగ్ 7 వరకు ఫ్రెష్ అప్ అయిపోయి బస్ స్టాండ్కి వచ్చేసేయండి. అక్కడ నుంచి కాట్పాడి జంక్షన్కి బస్సులో వెళ్ళండి. రిటర్న్ టికెట్ మాత్రం కాట్పాడి జంక్షన్ నుంచి అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఎవ్రీ సండే 9:30కి అక్కడైతే మనకి హైదరాబాద్కి ట్రైన్ అయితే ఉంటుంది. మనం ఇక్కడ 9:30కి ఎక్కితే మనం నైట్ 10:30 వరకు మనమైతే హైదరాబాద్కి రీచ్ అయిపోతాం. ఇక్కడ దాకా ఈ వీడియో చూసినందుకు ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మీరు అరుణాచలం ఇంకా పాండిచేరి ట్రిప్ ఓన్లీ 5000లో ఎలా ప్లాన్ చేయాలి అని ఫుల్ డీటెయిల్స్ కోసం కావాలి అని అనుకుంటే కామెంట్ చేయండి. ఇంకా ఆ వీడియో తొందరగానే అప్లోడ్ చేస్తాను. అప్పటిదాకా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.